రెండు తెలుగు రాష్ట్రాల్లో కర్నూలు జిల్లా బస్సు ప్రమాద ఘటన పెను విషాదం మిగిల్చింది. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో నిద్రలో ఉన్న ప్రయాణికులు అనేక మంది సజీవ దహనమయ్యారు. ఈ ప్రమాదంలో చనిపోయిన మృతుల సంఖ్య 20కి చేరింది. ప్రమాదానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే కావేరీ ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు పటాన్ చెరువులోని ప్రధాన ఆఫీస్ నుంచి గురువారం రాత్రి 9 గంటలకు బయలుదేరింది. Beeramguda, Gandimaisamma, Bachupally X road, Suraram, Miyapur, Alwyn X road, Vanasthalipuram పాయింట్లలో ప్రయాణికులను ఎక్కించుకుని బెంగళూరు బయలుదేరింది. ఇక ఈ బస్సు బయలుదేరిన కొన్ని నిమిషాలకు అంటే శుక్రవారం వేకువజాము నుంచి 3 గంటల సమయంలో కల్లూరు మండలం చిన్నటేకూరు సమీపంలోకి రాగానే ఎదురుగా వెళ్తున్న బైక్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ పూర్తిగా బస్సు కిందకు వెళ్లిపోయింది. ఈ క్రమంలో బైక్ పెట్రోల్ లీక్ అయ్యి మంటలు చెలరేగాయి. చూస్తుండగానే మంటలు బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద సమయంలో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉన్నారు. మొత్తం 20 మంది వెంటనే అప్రమత్తం అవడంతో ప్రాణాలతో బయటపడ్డారు. బస్సు ఫిట్నెస్ లేకపోవడంతో పాటు డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. బస్సు ఫిట్నెస్ వ్యాలిడిటీ 2025 మార్చి 31 వరకు మాత్రమే ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదంలో ఇప్పటి వరకు మొత్తం 11 మంది మృతదేహాలను వెలికితీసినట్లు పోలీసులు తెలిపారు. ఇక బస్సు బైక్ ని ఢీకొనడంతో బైక్ డ్రైవర్ కూడా అక్కడికక్కడే చనిపోయినట్లు తెలుస్తోంది. నిజాంపేట్ క్రాస్ రోడ్లో బస్సు ఎక్కిన శ్రీహర్ష సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెల్లూరు జిల్లాకు చెందిన అతను ఇటీవల ఆఫీస్ పని మీద హైదరాబాద్ వచ్చి తిరిగి బెంగళూరుకు వెళ్తున్నాడు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో బస్సులో మంటలు అంటుకోగానే కిటికీ అద్దాలు పగలగొట్టి బయటపడి ప్రాణాలు కాపాడుకున్నాడు. ప్రస్తుతం అతను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన ఎంఎస్ రామరెడ్డి తన బావ దగ్గరికి వచ్చి తిరిగి బెంగళూరులోని తన భార్య కూతురు వద్దకు వెళ్తున్నాడు. జేఎన్టీయూలో బస్సు ఎక్కిన అతను ప్రమాదంలో అతడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు.
అతను బస్సు చివరిలో ఉండడంతో ప్రమాదం జరగగానే బయటకొచ్చి కొందరు డోర్ గట్టిగా కొట్టారు. దీంతో ఉలికిపడి పైకి లేచిన అతన్ని బయట నుంచి కొందరు కిందకు లాగారు. అతడితో పాటు వేణుగోపాల్ రెడ్డి, సుబ్రహ్మణ్యం అనే ఇద్దరు కూడా బయటపడ్డారు. వీరిలో సుబ్రహ్మణ్యం కర్నూలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగతా ప్రయాణికుల వివరాలు తెలియాల్సి ఉంది. బస్సు ప్రమాదం జరిగిన సమయంలో చాలా మంది స్థానికులు వెంటనే స్పందించారు. చిన్న టేకూరు వద్ద బస్సు ప్రమాదం జరగగానే అటగా వెళ్తున్న ఓ మహిళ వెంటనే వీడియో తీసి పోలీసులకు సమాచారం అందించింది. వీడియోను పోలీసులకు షేర్ చేయడంతో వారు ప్రమాద తీవ్రతను గుర్తించి అన్ని విభాగాలను అలర్ట్ చేయగలిగారు. అలాగే అదే మార్గంలో వెళ్తున్న ఓ వ్యక్తి క్షతగాత్రులను తన కారులో ఎక్కించుకుని కర్నూలులోని ఆసుపత్రికి చేర్చారు. ఇలా చాలా మంది వెంటనే స్పందించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంతో సాయం చేశారు. బస్సు ప్రమాదంపై డీఐజీ కోయ ప్రవీణ్ స్పందించారు. ఘటనకు సంబంధించిన వివరాలను తెలిపారు. బస్సులో 38 మంది పెద్దలు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని చెప్పారు. ప్రమాదం జరిగిన వెంటనే 11 మృతదేహాలను వెలికితీశామన్నారు. ప్రస్తుతం బస్సు ప్రధాన డ్రైవర్ పరారీలో ఉన్నాడని, మరొక డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నామని డీఐజీ తెలిపారు. బైక్ను ఢీకొని మంటలు చెలరేగడంతో ప్రమాదం సంభవించిందని స్పష్టం చేశారు. క్షతగాత్రులకు తక్షణమే వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రమాద పరిణామాలను అంచనా వేసి స్థానిక అధికారులు, వైద్యులు క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. ప్రమాద స్థలానికి ఎఫ్ఎస్ఎల్ టీం చేరుకుందని ఎస్పీ విక్రాంత్ తెలిపారు. బెంగళూరు వెళ్తున్న బస్సు బైక్ను ఢీకొట్టిందని, ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి కొందరు బయటపడగా మరికొంతమంది రాలేకపోయారన్నారు. మంటలతో బస్సులో ఉన్నవారికి తీవ్ర గాయాలయ్యాయని ఎస్పీ విక్రాంత్ తెలిపారు. ఇక బస్సు ప్రమాద ఘటనపై ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ప్రమాదంలో ప్రాణ నష్టం చాలా బాధాకరమని అన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ మేరకు మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం తెలిపారు. మృతులకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 ప్రధాని మోదీ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాగా బస్సు ప్రమాదంలో ప్రాణ నష్టం జరగడం తనను తీవ్రంగా కలిచివేసిందని రాష్ట్రపతి ముర్ము విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. బస్సు ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సిఎస్ రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డితో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తక్షణమే ప్రభుత్వం తరపున అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వెంటనే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని సూచించారు. బాధిత కుటుంబాలకు అవసరమైన సాయం అందించేందుకు జెన్కో సీఎండీ హరీష్ వెంటనే ప్రమాదం జరిగిన చోటుకు వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. గద్వాల కలెక్టర్, ఎస్పీ అక్కడే అందుబాటులో ఉండాలని, బాధిత కుటుంబాలకు అండదండగా ఉండాలని సూచించారు. మృతుల గుర్తింపుతో పాటు క్షతగాత్రులను అవసరమైన వైద్య సాయం అందించే చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఈ ప్రమాదంపై దుబాయ్ పర్యటనలో ఉన్న సీఎం నారా chandrababu నాయుడు సైతం విచారం వ్యక్తం చేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వ అధికారులు అన్ని విధాలుగా సహాయం అందిస్తారని తెలిపారు. బస్సు ప్రమాద ఘటనపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ విచారం వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు చనిపోయారన్న వార్తలు దిగ్భ్రాంతికి గురిచేశాయన్నారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. ప్రమాదంలో గాయపడిన వారంతా క్షేమంగా ఉండాలని, సంపూర్ణంగా కోలుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. కర్నూలు బస్సు ప్రమాదంలో 20 మందికి పైగా చనిపోవడం దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సంతాపం తెలిపారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు కర్నూలు జిల్లా బస్ ప్రమాదంపైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపిన డిప్యూటీ సీఎం. ఈ ఘటనలో నెల్లూరు జిల్లాలోని వింజమూరు మండలం గొల్లవారిపల్లిలోని ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మరణించడం అందరినీ కలిచివేసింది. గొల్ల రమేష్ సహా నలుగురు కుటుంబ సభ్యులు మృతి చెందినట్లుగా బంధువులు విచారించారు. ఈ ప్రమాద ఘటనలో గొల్ల రమేష్, అనూష, మన్విత, మనీష్ మృతి చెందినట్లుగా తెలిపారు. సమాచారం అందుకున్న బంధువులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో 16 చలాన్లు ఉన్నాయి. 23,120 ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. 2024 జనవరి 27 నుంచి 2025 అక్టోబర్ 9 వరకు ఈ బస్సు 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినట్టు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపైన చలాన్లు పడినట్లు తెలిసింది. ఈ ప్రమాదానికి గురైన బస్సు DD 01N 9490 నంబర్తో రిజిస్టర్ అయినట్లు ఏపీ రవాణా శాఖ వెల్లడించింది.
ఈ బస్సు ఫిట్ గానే ఉందని, బైక్ ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు చెలరేగాయని తెలిపింది. కావేరీ ట్రావెల్స్ పేరిట రిజిస్ట్రేషన్ చేసి బస్సు నడుపుతున్నారు. 2018 మే 2న బస్సును డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. ఈ బస్సుకు 2030 ఏప్రిల్ 30 వరకు టూరిస్ట్ పర్మిట్ జారీ అయ్యింది. ప్రమాదానికి గురైన బస్సు ఫిట్ గా ఉంది. 2027 మార్చి 31 వరకు ఫిట్నెస్ ఉంది. 2026 ఏప్రిల్ 20 వరకు బస్సుకు ఇన్సూరెన్స్ ఉంది. బైక్ ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు చెలరేగాయి. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని రవాణా